వాగీశాద్య సుమనసః సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యాసు తం నమామి గజాననం. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసన యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతివిర్దేవై సదా వందిత సామాం పాతు సరస్వతి భగవతి నిశేషజడ్యాపహ. సుహృజ్జనులందరికీ నమస్కారం. విశ్వరూపాన్ని భారతంలో రెండుసార్లు శ్రీకృష్ణ భగవానుడు ప్రదర్శించినట్టుగా మనకి విదిశం అవుతోంది. ఒకసారి ఉద్యోగ పర్వంలో రాయబారానికి వెళ్ళినప్పుడు దుర్యోధనుడు, శకుని, కర్ణుడు వీళ్ళందరూ కలిసి ఆయన్ని బంధిద్దామని చూసినప్పుడు ఒకసారి ఆయన విశ్వరూపం చూపించారు. తర్వాత అర్జునుడు నిరుత్సాహపడిపోయి యుద్ధం చేయనంటే అర్జునుడి యొక్క కోరిక మీద విశ్వరూపం చూపించారు. విశ్వరూపాన్ని బొమ్మలు అవి చూస్తూ ఉంటాము. రాజా రవివర్మ వేసినటువంటి బొమ్మ, అది చూసిన తర్వాత కూడా నాకు ఇది విశ్వరూపం అంటే ఇలా ఉంటుందా నాకు నమ్మబుద్ధి కాలేదు. ప్రముఖులు చెప్పినటువంటి టీవీల్లోనూ అక్కడ చెప్పినటువంటి వివరణలు విన్నాను. అది కూడా నాకు సంతృప్తికరంగా లేదు. భగవద్గీత తెచ్చుకుని చిన్నప్పటి నుంచి చదివాను. విశ్వరూప దర్శన యోగాన్ని కొన్నిసార్లు చదివాను. చదివినప్పటికీ నాకు విషదం కాలేదు. దాని మీద అలాగే ఆలోచిస్తూ ఉన్నాను. ఆలోచిస్తూ ఉన్నాక ఒకటి నాకు తెలిసింది. రెండుసార్లు చూపించిన విశ్వరూపము ముగ్గురు చూశారు, ముగ్గురు చెప్పారు. అన్నింట్లోనూ కూడా తేడాగా ఉంది. ఇప్పుడు మీకు భగవద్గీతలోకి వెళితే సంజయుడు ఒక మాట చెప్తాడు, సంజయుడే మళ్ళీ అర్జునుడు ఇలా చెప్పాడు అని విశ్వరూపాన్ని ఇంకోలా వర్ణిస్తాడు. రెండు వర్ణాలకి చాలా తేడా ఉంది. ఏమిటిది? అది ఇందులోకి వెళితే ఉద్యోగ పర్వంలోకి వెళితే అక్కడ మరోలా ఉంది. ఇది విశ్వరూపమా కాదా అని చూద్దామని నేను కొంచెం జాగ్రత్తగా స్టడీ చేస్తే నాకు వచ్చినటువంటి ఆ వివరణని, నాకు వచ్చినటువంటి ఆ అజ్ఞానాన్నో జ్ఞానాన్నో మీ అందరి ముందు పెడదాము, మీ అందరూ చేస్తారని చేస్తున్నాను ఈ వీడియో. ఇప్పుడు మీరు ఉద్యోగ పర్వంలో మొదటిసారి చూపించాడు కాబట్టి ఉద్యోగ పర్వానికి వెళ్ళినట్టయితే ఉద్యోగ పర్వంలో ఎలా ఉంది? ఇది ఉద్యోగ పర్వంలో 131వ సర్గ 131 అధ్యాయంలో ఉంది. అక్కడ దాని చాప్టర్ హెడింగ్ విశ్వరూప ప్రదర్శన అని పెట్టిన ఆయన రాసిన శ్లోకం ఎలా ఉందంటే, వ్యాస మహర్షి రాసిన శ్లోకం, ఏవముక్త్వా జహాసోచ్చై కేశవ పరవీరః తస్మ సంస్మయిత శౌరే విద్యుద్రూప మహాత్మన, విద్యుద్రూపం చూపించాడు అనంది. విశ్వరూపం లేదు. అంగుష్టమాస్తా త్రిదశ ముముచు పావకార్చిష తస్య బ్రహ్మ లలాటస్థ రుద్రో వక్షసి చాభవత్.
ఆయన శరీరం మీద ఆయన నవ్వి అలా చెప్పినప్పుడు ఆయన శరీరం మీద చిన్న చిన్న అంగుష్ట మాత్రంగా దేవతలు మహాత్ములు అగ్ని జ్వాలల్ని వెదజల్లారట. అలాగే ఆయన నుదుట లలాటంలో బ్రహ్మదేవుడు ఉన్నట్ట, వక్షస్థలం మీద రుద్రుడు కనపడ్డాట. బ్రహ్మ లలాటస్థ రుద్రో వక్షసి చ అభవత్. లోకపాల భుజేశ్వాసన్ అగ్నిరాస్యాద జాయత ఆదిత్యాశ్చైవ సాధ్యాశ్చ వసవో అధాశ్వినావపి మరుతశ్చ మహేంద్రేణ విశ్వదేవాస్తథైవ చ బభూవుశ్చైవ యక్షాశ్చ గంధర్వోరగ రాక్షస. ఆయన శరీరం మీద లోకపాలకుల భుజాల మీద భుజేశ్వాసన్ భుజం మీద ఆసనాలు చేసుకుని లోకపాలురంతా ఉన్నట్ట. తర్వాత ఏమో ముఖం నుంచి అగ్ని జ్వాలలు చిమ్మాయట, ముఖంలో అగ్నిదేవుడు కనపడ్డాడు. ఆదిత్యులు 12 మంది ఆదిత్యులు, సాధ్యులు, వసువులు, అశ్వినీ దేవతలు, మరుత్తులు, ఇంద్రుడు, విశ్వే దేవతలు, యక్షులు, గంధర్వులు, నాగులు, రాక్షసులు, వీళ్ళందరూ ఆయన శరీరమే కనపడ్డారట. ప్రాదురాస్తాం తదా దౌర్భ్యాం సంకర్షణ ధనంజయౌ దక్షిణే అదార్జునో ధన్వి హలి రామస్య సవ్యత. ఆయన చేతుల మీద అర్జునుడు బలరాముడు కనపడ్డారట. కుడి చేతి మీద అర్జునుడు, ఎడమ చేతి మీద ఆ హలము ధరించినటువంటి బలరాముడు కనపడ్డాట. భీమో యుధిష్ఠిరశ్చైవ మాద్రీ పుత్రౌ చ పృష్ఠత అంధకా వృష్ణయశ్చైవ ప్రద్యుమ్న ప్రముఖాస్తదా అగ్రే బభూ కృష్ణస్య సముద్యత మహాయుధ. ఆయన వెనకాల భీముడు, యుధిష్ఠిరుడు, నకులుడు, సహదేవుడు కనపడ్డారట. ఆయన వెనకాల అంధకులు, వృష్ణివంశస్థులు, ప్రద్యుమ్నుడు వీళ్ళంతా కూడా ఆయన ముందు కనపడ్డారట. అందరూ కూడా సముద్యత మహాయుధ, వాళ్ళందరూ మహాయుధ ఆయుధాలని ధరించి రెడీగా కనపడ్డారట. శంఖచక్ర గదాశక్తి శారంగ లాంగల నందక అదృశ్యంతో తోద్య తాన్యేవ సర్వప్రహరణాని చ నానాబాహుషు కృష్ణస్య దీప్యమానాని సర్వశః. ఆయన అనేక చేతులందు శంఖము, చక్రము, గద, శారంగము, హలము, ఇటువంటి అనేకమైనటువంటి దీప్యన్న వెలిగిపోతున్నటువంటి ఆయుధాలు ఆయన చేతులు అనేక చేతుల్లో కనపడ్డాయట. నేత్రాభ్యాం వస్తతశ్చైవ శ్రోత్రాభ్యాంచ సమంతత ప్రాదురాసన్ మహారౌద్ర సధూమ పావకార్చిష. ఆయన కళ్ళ నుంచి, చెవుల నుంచి, నోటి నుంచి, ముక్కు రంధ్రాల నుంచి, నాసికా రంధ్రాల నుంచి పొగతో కూడినటువంటి అగ్నిజ్వాలలన్నీ దేవి దిశలకి భయంకరంగా వెళ్ళబడ్డాయట. రోమకూపేషు తథా సూర్యస్యైవ మరీచయ తందృష్ట్వా ఘోరమాత్మానం కేశవస్య మహాత్మనః వ్యమీలయంత నేత్రాన్ని రాజానాస్త్రస్తప్తచేతస ఋతే ద్రోణంచ భీష్మంచ విదురంచ మహామతిం సంజయంచ మహాభాగం ఋషీశ్చైవ తపోధనాన్ ప్రాదాత్తేషాం స భగవాన్ దివ్యం చక్షుర్ జనార్దన. ఆయన రోమకూపాల నుంచి, వెంట్రుకల మొదళ్ళ నుంచి సూర్యుడి కిరణాల లాంటి వెలుతురు కాంతి పుంజాలు, ఉష్ణపుంజాలు వెలువడ్డాయట. అయితే ఆయన రాజులందరూ కూడా ఆయనకి చూడలేక, అక్కడ ఉన్నటువంటి ఆ సభలో ఉన్నటువంటి వారంతా కూడా చూడలేక కళ్ళు మూసుకున్నారట. అయితే కొందరు మాత్రం మిగిలిపోయారు. ఎవరు? ఋషులు, ద్రోణుడు, భీష్ముడు, విదురుడు, సంజయుడు. సంజయం మహాభాగం అన్నాడు, మహానుభావుడైనటువంటి సంజయుడు, ఋషులు, వాళ్ళంతా తపోధనంతో ఉన్నటువంటి ఋషులు. వీళ్ళందరికీ భగవంతుడు దివ్య దృష్టిని ఇచ్చి వాళ్ళు మాత్రం చూడగలిగేటట్టుగా చేశాడు. ఆయన ఆ రూపం చూపించినప్పుడు దేవదుందుబులు మోగాయి, పుష్పవర్షం కురిసింది. అప్పుడు ధృతరాష్ట్రుడు నేను నిన్ను మాత్రమే చూడాలనుకుంటున్నాను అని కోరాడు. కోరితే అడిగితే మళ్ళీ వెళ్ళిపోవాలి కళ్ళని అడిగితే ఆయన ఇచ్చాడు. తతో అబర్వీన్ మహాబాహో ధృతరాష్ట్రం జనార్దన అదృశ్యమానే నేత్రే ద్వే భవేతాం కురునందన. నీకు అదృశ్యమైపోయేటటువంటి రెండు కళ్ళని ఇస్తున్నాను, రెండు కళ్ళతో చూడు అన్నాడు. ఆయన చూశాక అదృశ్యమైపోయాడు. ఆ తర్వాత ఆయన దాన్ని ఉపసంహరించాడు. ఈ రూపంలో చూడండి, ఎక్కడైనా ఆయన చూపించినట్టుగా అనేక ముఖాలు, వారు చక్కగా బట్టలు కట్టుకునేవైనా ఉన్నాయా? ఇక్కడ విశ్వరూపాన్ని చూసినట్టయితే భయంకరంగా ఉంది, అందరూ భయపడిపోయారు. భయపడిన వాళ్ళు ఎవరు? ఆయన ఎవరినైతే అనుగ్రహించాడో వాళ్ళు మాత్రమే భయపడలేదు. ఇకపోతే మనం భగవద్గీతలోకి వస్తే ఇక్కడ చాలా ఎక్కువగా ట్రీట్ చేశాడు. ట్రీట్ చేసి ఇక్కడేమన్నాడు? ఇక్కడ అర్జునుడు అడిగాడు, అక్కడ విశ్వరూపం అనలేదు. ఇక్కడేమడిగాడు అర్జునుడు? ఏవమేద్య యథాతత్వం ఆత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపం ఐశ్వరం పురుషోత్తమ. నీకు నా మీద దయ ఉంటే, నా మీద స్నేహం ఉన్నట్టయితే నీ ఐశ్వర రూపాన్ని చూపించు. ఐశ్వరం పురుషోత్తమ. ఐశ్వరం అంటే ఈశ్వరుడు, ఈశ్వరుడికి సంబంధించినది ఐశ్వరం. నీ దేవతా రూపాన్ని, భగవద్ రూపాన్ని చూపించు అన్నాడు. అంతేగాని విశ్వరూపం అనలేదు. అప్పుడు ఆ యోగేశ్వరుడు ఏం చేశాడు? పశ్చిమే పార్థ రూపాన్ని శతశో అధ సహస్రశ నానా విధాని దివ్యాని నానా వర్ణాకృతీని చ పశ్చాదిత్యాన్ వసూన్ వృద్ధాన్ నశునో మరుతస్తదా బహూన్యదృష్టపూర్వాణి పశ్చాశ్చర్యాన్ని భారతాని. ఆయనకి ఎవరు చూడనటువంటిది నీకు చూపెడతాను అని చెప్పి చూపెట్టాడు. ఇక్కడ సంజయుడు చెప్పాడు. ఏమని చెప్పాడు? యవముక్త తతో రాజన్ మహాయోగేశ్వరో హరి దర్శయామాస పార్థయార్ పరమం రూపమైశ్వరం. అలా చెప్పి ఓ రాజా, మహాయోగేశ్వరుడైనటువంటి హరి పార్థుడికి దర్శయామాస చూపించాడు. ఏం చూపించాడు? పరమం రూపమైశ్వరం, ఐశ్వర రూపం, ఈశ్వర రూపంలో పరమం, అన్నింటికంటే గొప్పదైన రూపాన్ని చూపించాడు. ఇక్కడ కూడా విశ్వరూపాన్ని లేదండి.
ఆయన సంజయుడు చూసింది ఏమిటి? సంజయుడు చూసింది చెప్తున్నాడు. అనేక వక్త్రనయనం, అనేక అద్భుత దర్శనం, అనేక దివ్యాభరణం, దివ్య నౌకార్జితాయుధం. అనేక ముఖాలున్నాయి, అనేక కళ్ళున్నాయి, అనేక అద్భుతమైనటువంటి ఆశ్చర్యం కలిగేటటువంటి దృశ్యాలు కనపడ్డాయి. అనేక దివ్యాభరణం, అనేకమైనటువంటి దివ్య ఆభరణాలు కనపడ్డాయి. దివ్య నీకోద్యత ఆయుధం, దివ్యమైనటువంటి యూనిక్ ఎక్కడా లేనటువంటి ఆయుధాలు కనపడ్డాయి. దివ్య మాల్యాంబరధరం, దివ్య గంధానులేపనం, సర్వాశ్చర్యమయం దేవం అనంతం విశ్వతోముఖం. దివ్యమైనటువంటి మాలలు ధరించి ఉన్నాడు, దివ్యమైనటువంటి గంధములు రాసుకుని ఉన్నాడు, లేపనం చేసుకుని ఉన్నాడు. అందరికీ ఆశ్చర్యం కలిగిస్తున్నాడు, సర్వాశ్చర్యమయం, అందరికీ ఆశ్చర్యం కలిగిస్తున్నాడు దేవుడు. అనంతం, ఆది లేదు అంతం లేదు. విశ్వతోముఖం, ఆయన విశ్వం అంతా ఆయన ముఖంలా ఉంది. దివిసూర్య సహస్రశ భవేద్యుగపతుత్థిత యదిభా సదృశీ స్యాత్ భాసస్తస్య మహాత్మనః. ఆకాశంలో దివిలో వేల కొద్దీ సూర్యులు ఉదయిస్తే ఎంత కాంతి వస్తుందో అంత కాంతితో వెలిగిపోతున్నాడు భగవంతుడు. తత్రేకస్థం జగత్కృత్స్నం ప్రవిభక్తమనేకథా అపశ్యద్దేవ దేవస్య శరీరే పాండవస్తదా. ఆయన శరీరం ఒకటే, ఆ ఒకటే ప్రవిభక్తము, చక్కగా విభజించబడింది, ఆర్గనైజ్డ్గా ఉంది లోకం అంతా ఆయన శరీరం మీద. ప్రవిభక్తం, ప్రవిభక్తం, విభక్తం అంటే విభజించడం, ప్రావిభక్తం అంటే చాలా చక్కగా విభజించడం, మంచి ఆర్గనైజ్డ్ మేనర్గా కనపడుతోంది ఆయన శరీరం మీద. అది చూసి అర్జునుడు ఆశ్చర్యం పొందాడు. తతస్స విస్మయాహృష్టో హృష్టరోమా ధనంజయ. ఆయన అర్జునుడికి ఒంటి మీద వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయట. ఆయన ప్రణమ్య శిరసాదేవం కృతాంజలి రభాషత. ఆయనకి అంజలి ఘటించి, శిరసు వంచి అంజలి ఘటించి ఇలా చెప్పాట. ఏం చెప్పాడు? ఇది అర్జునుడు చూసింది చెప్తున్నాడు. ఆయన చూసింది అందంగా ఉంది, సంజయుడు చూసినదంతా కూడా అందంగా ఉంది. ఎందుకని? అనేక వక్త్రనయనం, అనేక అద్భుత దర్శనం, అనేక దివ్యాభరణం, దివ్య నైకార్జతాయుధం. ఎందుకని? సంజయుడికి వ్యాస మహర్షి ఇచ్చాడు, నువ్వన్నీ చూడగలవని. ఇక్కడ అర్జునుడికి కృష్ణుడు ఇచ్చాడు. వ్యాసుడిచ్చిన దాంతో అందంగా కనపడ్డాడు ఆయనకి ఐశ్వర్య రూపం చూపించి. అర్జునుడు ఏం చూశాడో చెప్తున్నాడు. అర్జునుడు చూసింది సంజయుడు చూసినట్టుగా అనిపించదు చదువుతుంటే. పశ్యామి దేవాం తవదేహ దేహే సర్వాస్తదా భూత విశేష సంఘాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్థం ఋషీంశ సర్వా నురగాశ దివ్యాన్. నీ శరీరం మీద అందరి దేవతలు కనపడుతున్నారు. నీ శరీరం మీదే కమలాసనుడైన బ్రహ్మగారు ఉన్నాడు. నీ శరీరం మీదే ఋషులందరూ ఉన్నారు. నీ శరీరం మీద దివ్యమైనటువంటి నాగులు సర్పాలు ఉన్నాయి, దేవతామూర్తులైన సర్పాలు ఉన్నాయి. అనేక బాహు దరవక్త్ర నేత్రం పశ్యామి త్వాం సర్వతో అనంతరూపం నంతర్న మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప.
నీకు అనేక చేతులున్నాయి, అనేక ముఖములున్నాయి, నువ్వు అంతా వ్యాపించి ఉన్నావు, అనంతుడు. నాంతం న మధ్యం న పునస్తవాది, నీకు మొదలు లేదు, మధ్య లేదు, చివర లేదు, అన్నీ నువ్వే, అంతా నువ్వే ఉన్నావు. ఇది అంతా అర్జునుడు చెప్తున్నాడు. విశ్వేశ్వర విశ్వరూప, ఇక్కడ విశ్వరూపం అనే మాటని అర్జునుడు వాడాడు. విశ్వేశ్వరుడివి, విశ్వానికి అంతటికీ ఈశ్వరుడివి, విశ్వాన్ని అంతటికీ నీ రూపమే. కిరీటినం గదినం చక్రిణం చ తేజోరాశిం సర్వతో దీప్తిమంతం పశ్యామి త్వాం దుర్నిరీక్షం సమంతాత్ దీప్తానలర్క ద్యుతిమప్రమేయం. కిరీటం ఉంది నీకు, గద ఉంది, చక్రం ఉంది, తేజోరాశివి నువ్వు, నీ యొక్క స్వయం ప్రకాశం అంతా ఇంత కాదు. దుర్నిరీక్షం సమంతాత్, ఎవ్వరికి కూడా నువ్వు చూడగలిగేటట్టుగా లేవు, ఎవరు కూడా నిన్ను చూడలేరు, అంత కాంతివంతంగా ఉంది. దీప్తానలర్క ద్యుతిమప్రమేయం, అప్రమేయం, అసలు పోల్చడానికి వీలు లేనటువంటి వెలుతురుతో ఉన్నావు నువ్వు. త్వమక్షరం పరమం వేదితవ్యం తమస్య విశ్వస్య పరం నిధానం త్వమవ్యయ శాశ్వత ధర్మగోప్త సనాతన స్వం పురుషో మతోమే. ఇది పొగిడాడు. ఇది కూడా నెక్స్ట్ ఇది కూడా పొగడం. అనాది మధ్యాంతం అనంత వీర్యం అనంత బాహుం శశిసూర్య నేత్రం పశ్యామి త్వాం దీప హుతాశవక్త్రం స్వదేశి తేజస విశ్వమదం తపంతం. అనంత బాహువులు, ఆగనండి ఎక్కడా మొదలు చివరలేనండి బాహువులు. శశిసూర్య నేత్రమైన కళ్ళలో చంద్రుడు సూర్యుడు ఉన్నారు. దీప్త హుతాశవక్త్రం, వెలిగిపోతున్నటువంటి ముఖం నోరు ఉన్నాయి. నీ తేజస్సుతోటే విశ్వాన్నంతటినా వెలిగిస్తున్నావు. కానీ ఇక్కడ ద్యావా పృథివ్యోరిదమంతరం హి వ్యాప్తం త్వయైకేన దిశస్య సర్వా దృష్ట్వాద్భుతం రూపముగ్రం తవేదం లోకత్రయం ప్రవిదితం మహాత్మన్. పృథివీ నుంచి దేవి ఆ సాకాశం దాకా వ్యాపించి ఉన్నావు నువ్వు ఒక్కడివే, అన్ని దిశల్లోనూ నువ్వే ఉన్నావు. నీ రూపం అద్భుతం, కానీ ఎలా ఉంది? ఉగ్రం, భయంకరంగా ఉంది, భయంకరంగా కనపడింది అర్జునుడికి. ఇంకా ఈ భయంకరం ఇంకా వెళ్ళి కొద్దీ ఎక్కువైపోతుంది. నువ్వు మూడు లోకాలని నువ్వే భయభీతులైపోతున్నాయి. లోకత్రయం ప్రవ్యధితం మహాత్మన్, మూడు లోకాలని చక్కగా బాగా విపరీతంగా వ్యధితం భయపడేలా చేశావు మహాత్మా. అమిహిత్వాం సురసంఘా విశంతి కేచిద్భీతా ప్రంజలియో గృణంతి స్వస్తిత్యుక్త మహర్షి సిద్ధ సంఘా స్తువంతి త్వాం స్తుతిభి పుష్కలాభి. అక్కడ వాళ్ళందరూ కూడా దేవతలంతా కూడా సురసంఘ దేవత సంఘాలన్నీ కూడా నీలో ప్రవేశిస్తున్నాయి. వాళ్ళందరిలో కొందరు భయపడిపోయి ప్రాంజలి గ్రహించి ఘటించి ఉన్నారు. మహర్షులు సిద్ధులు స్వస్తి స్వస్తి అని మంచి బాగు బాగు చల్లబడు ప్రసన్నుడు కా అని ప్రార్థిస్తున్నారు. ఈ స్తువంతి త్వాం స్తుతి పుష్కలాభి, అనేకమైనటువంటి స్తుతులతో నిన్ను స్తోత్రం చేస్తున్నారు.
కేచిత్ భీత, వాళ్ళందరూ భయపడిపోయి ఉన్నారు. రుద్రాదిత్య వసవోయచ సాధ్య విశ్వే అశ్వినో మరుతశ్చోష్మపాశ్చ గంధర్వ యక్షాసురసిద్ధ సంఘ వీక్షంతే త్వాం విస్మితాశ్చైవ సర్వే. రుద్రులు, ఆదిత్యులు, వసవులు, సాధ్యులు, విశ్వదేవతలు, అశ్వినులు, మరుతులు, వీళ్ళందరూ కూడా గంధర్వులు, యక్షులు, సురలు, అసురులు, సిద్ధులు, ఈ వీళ్ళ గుంపులన్నీ కూడా వీక్షంతే త్వాం విస్మితాశ్చైవ సర్వే, విస్మితమైపోయిన సరే ఆశ్చర్యంతో నిన్ను చూస్తున్నారు. ఎందుకు ఆశ్చర్యం? వాళ్ళందరికీ కనపడుతూనే ఉంటాడు ఆయన. రూపం మహత్తే బహువక్త్ర నేత్రం మహాబాహో బాహు బాహూరుపాదం బహూదరం బహుదంష్ట్రాకరాళం దృష్ట్వా లోక ప్రవ్యధితాస్తదాహం. నీ రూపం గొప్పది, మహత్మైనది, బహువక్త్రనేత్రం అనేక నోళ్లున్నాయి, అనేక కళ్ళున్నాయి, మహాబాహో పెద్ద పెద్ద అనేకమైనటువంటి బాహువులు ఉన్నాయి, బహుబాహూరుపాదం ఎన్నో బాహువులు ఎన్నో పాదాలు ఉన్నాయి, బహూదరం ఎన్నో పొట్టలున్నాయి, బహుదంష్ట్రాకరాళం భయంకరమైనటువంటి అనేకమైనటువంటి కోరలున్నాయి. దాన్ని చూసి లోక ప్రవ్యధితాస్తదాహం, నిన్ను చూసి ఆ లోకాలన్నీ కూడా భీతించిపోతున్నాయి, భీతిల్లిపోయాయి, నేను కూడా వణికిపోతున్నాను. నభస్పృశం దీప్తమనేకవర్ణం వ్యాత్తాననం దీప్త విశాల నేత్రం దృష్ట్వా హిత్వాం ప్రవ్యధితంతరాత్మ ధృతిన్న విందామి శమంచ విష్ణు. ఆకాశాన్ని తాకుతోంది, అనేక గొప్ప కాంతివంతంగా ఉంది, అనేక రంగులున్నాయి, నీ విపరీతంగా విస్తరించిన ముఖాలున్నాయి, దీప్త విశాల నేత్రం పెద్ద పెద్ద కళ్ళు కాంతివంతంగా వెలుగుతున్నాయి. ధృతింన విందామి శమంచ విష్ణు, నాకు ధృతిరా కలగట్లేదు, ఏమాత్రం ధైర్యం కలగట్లేదు, మొత్తం ధైర్యం అంతా కోల్పోయాడు. శమంచ విష్ణు, నాకు ప్రశాంతతే లేదు. ఆ శరీరాన్ని చూశాక, విశ్వరూపం చూశాక అర్జునుడికి ప్రశాంతత పోయింది పూర్తిగా. దష్ట్రాకరాణి చ తే ముఖాని దృష్టవేవ కాలా నలసన్నిభాని దిశో న జానే చ లభేచ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. భయంకరమైన దంష్టలతోటి నీ నోట్లో ఉన్నటువంటి వాటితోటి అవన్నీ ఎలా ఉన్నాయి, ప్రళయాగ్ని జ్వాలల్లా నిప్పులు చిమ్ముతున్నాయి. వాటిని చూస్తుంటే భయం భీతి చెందిపోతున్నాను, నాకు అసలు దిక్కు తోచట్లేదు. దిశోనని జానే, నాకు ఏ దిక్కు ఎటుందో తెలియట్లేదు. నా లభేచ శర్మ, నాకు అసలు ప్రశాంతత కలగట్లేదు, అసలు శాంతి లేదు, చాలా అల్లకల్లోలం అయిపోయింది నా మనసు. ప్రసీద దేవేశ జగన్నివాస, కొంచెం చల్లబడి నాయనా, ప్రసన్నుడు కా, ఓ జగత్తంతా నీదే, నీ అయినటువంటి జగన్నివాస జగన్నాథ, నాకు కొంచెం ప్రసన్నుడు కా. అమిచత్వాం ధృతరాష్ట్రస్య పుత్ర సర్వే సహైవా వనిపాల సంఘై భీష్మో ద్రోణ సూత సహాస్మదీయై రదియోపముఖ్యై వక్త్రాణి తే త్వరమాణావిశంతి దంష్ట్రాకరాణి భయానకాని కేచిద్ విఘ్న లగ్న దశనాంతరేషు సందృశ్యంతే చూర్ణితైరుత్తమాంగై. ధృతరాష్ట్రుడి కొడుకులు, అసలు భూమి మీద ఉన్నటువంటి అందరు రాజులు, భీష్ముడు, ద్రోణుడు, సూతపుత్రుడు, ఇలాంటి యోధులంతా కూడా తొందరగా గబగబా వేగంగా నీ నోట్లో ప్రవేశిస్తున్నారు. అక్కడ దశాకరాలని భయానకాన్ని, భయాన్ని కలిగించేటటువంటి భయంకరమైనటువంటి దంష్టల కింద పిప్పి పిప్పి కింద వాళ్ళ తలలు, ఉత్తమాంగాలు, ఉత్తమాంగం అంటే తల, ఆ తలలన్నీ కూడా వాళ్ళ ఈ దంష్టల కింద పడి పిప్పి పిప్పి అయిపోతున్నాయి. అది చూశాడు. యథా నదీనాం భవోంబువేగ సముద్రమేవాభిముఖాద్రవంతి తథా తవామే నరలోకవీర విశంతి వక్త్రాణ్యభివిజ్వలంతి. వేగంగా వెళ్లే నదుల యొక్క నీరంతా సముద్రంలోకి ఎలా వేగంగా వెళ్ళిపోయి కలిసిపోతూ ఉంటుందో, ఈ నరలోకంలో ఉన్నటువంటి వీరులంతా కూడా మండుతున్నటువంటి నీ నోట్లోకి అంత వేగంగా ప్రవేశిస్తున్నారు. యథా ప్రదీప్తం జ్వలనం పతంగా విశంతి నాశాయ సమృద్ధ వేగ తథైవ నాశాయ విశంతి లోక తవాపి వక్త్రాన్ని సమృద్ధ వేగ. బాగా జోరుగా మండుతున్నటువంటి మంటలోకి మిడతలు, పురుగులు అవి ఎలాగ వెళ్ళిపోయి నాశనం అయిపోతాయో అంత వేగంగా అలాగే లోకం అంతా నాశనం అయిపోతుంది. వాళ్ళందరూ వరుసగా వేగంగా నీ నోట్లోకి వెళ్ళిపోతున్నారు. లే లిహ్యసే గ్రసమానసమంతాత్ లోకాన్ సమగ్రాన్ వదనైర్జ్వలద్భి తేజో అభిరాపూరి జగత్ సమగ్రం భాసస్థ ఓగ్రా ప్రతపంతి విష్ణు. వాళ్ళని అందరూ అప్పుడప్పుడు వాళ్ళందరినీ నోట్లోకి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళని గ్రసించడమే కాకుండా నీ భయంకరమైన దంష్టల కింద అప్పుడప్పుడు చప్పళిస్తున్నావుట. ఓ విష్ణు, లోకం అంతా కూడా వెలిగిపోతున్నట్టు నీ నోట్లోకి వెళ్ళిపోతుంది. వాళ్ళందరినీ నువ్వు చప్పరించేస్తున్నావు. ఆఖ్యాహి మేకో భవానుగ్ర రూపో నమో అస్తుతే దేవ వరిప్రసీద విజ్ఞాతుమిచ్ఛామి భవంతమాద్యం నహి ప్రజానామి తవ ప్రవృత్తిం. నీ యొక్క భయంకరమైన రూపాన్ని చూసి తెలుసుకోలేకపోతున్నాను నేను. తెలుసుకోవాలనుంది. విజ్ఞాతుమిచ్ఛామి, నీ యొక్క మొదట ఏమిటో నువ్వెవరవో నాకు తెలియదు. తహ నహి ప్రజానామి తవ ప్రవృత్తి, నీ ప్రవృత్తిని నేను తెలుసుకోలేకపోతున్నాను, అంచేత నాకు చూపించు, నాకు కొంచెం తెలుపు అన్నాడు. అప్పుడు లోకో కాలోస్మి అని చెప్పి ఆయన చెప్పాడు. నేను కాలం యొక్క నోట్లోకి మనం అందరం నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం, నది సముద్రంలోకి వెళ్ళినట్టే. భగవంతుడు అంటే కాలాన్ని అని చెప్పాడు ఇక్కడ.
భగవంతుడు. సో ఈ విశ్వరూపం అనేది విశ్వరూపం కాదు, ఆయన భగవంతుడు అందరికీ ఒకటే చూపించలేదు. విశ్వరూపం అనేది మనకి బొమ్మల్లో వేసినట్టుగా, రవివర్మ గారి బొమ్మల్లో వేసినట్టుగా లేదు. ఇక్కడ భయంకరంగా ఉంది. సంజయుడికి వేరేగా కనపడింది, అక్కడ సభలో వేరేగా కనపడింది. విశ్వరూపం అంటే ఆ బొమ్మలు మాత్రం కాదు. మనందరినీ ఇవి రవివర్మ గారి బొమ్మలు బాగా మిస్లీడ్ చేశాయి. దీంతో పాటుగా సినిమాలు కూడా చాలా తప్పుగా చూపెట్టి చూపించేశాయి. ఈ అర్జునుడు చెప్పినటువంటి శ్లోకాలని ఎక్కడా కూడా మీ సినిమాల్లో కానీ ఎక్కడ కానీ సరిగా చూపించలేదు. నాకు తెలిసినంతవరకు నేను చూసిన సినిమాల్లో, నేను చాలా చూశాను, కానీ ఈ మధ్యన 30 సంవత్సరాల్లో నేను సినిమాలు చూడలేదు. అంతకుముందు చిన్నప్పుడు చూసిన వాటి గురించి చెప్తున్నాను నేను. అంటే సరిగా చూపించలేదు. మనందరికీ ఒక తప్పుడు అభిప్రాయం ఏర్పడిందని నాకు అనిపించింది. అందుకే నేను సరిచేద్దామని ఇప్పుడు మీ ముందుకు వచ్చి విశ్వరూపం గురించి చెప్పాను. సంజయుడికి వేరేగా కనపడింది, ధృతరాష్ట్రుడికి వాళ్ళకి వేరేగా కనపడింది, అర్జునుడికి వేరేగా కనపడింది. వ్యాస మహర్షి రాసే కవిత్వంలో ఆయన ఎంత అద్భుతంగా రాస్తాడంటే ఆయన ఉద్దేశం ఏమిటో రాయడు. ఆయన ఇది జరిగింది అని రాయడు, ఎవరు ఏం చెప్పారో చెప్తాడంతే. ఆయన ఎప్పుడు చూసింది మాత్రమే రాశాడు కానీ, విన్నది మాత్రమే రాశాడు కానీ, ఆయన గ్రంథాలన్నింటిలోనూ చూడండి మీరు, ఇవేం ఉండవు, ఆయన యొక్క ఉద్దేశం ఉండదు. అదే ఆయన గొప్పతనం, అదే ఆయన భగవత్ స్వరూపం అనడానికి నిదర్శనం. గమనించెదరుగాక. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతి పర్జన్య పృథ్వీ సస్యశాలినే దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాः సంతు నిర్భయా పుత్రా పుత్రిణः సంతు పుత్రిణः సంతు పౌత్రిణः అధనా సధనా సంతు జీవంతు శరదాం శతం. శుభం భూయాత్.